హైదరాబాద్ గాంధీనగర్లోని పారిశ్రామికవేత్త శ్రీరాం వెంకటేశ్వర్లు సుజాత దంపతుల ఆధ్వర్యంలో వారి నివాసంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. 60వ జన్మదినంను పురస్కరించుకొని కొన్నేళ్లుగా తన మనసులో మెదులుతున్న శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని ఆయన పుత్రులు శ్రీరామ్, నిఖిల్, అఖిల్, కుమార్తె నిత్య, శ్రావణ్, కోడలు షర్మిల, నవ్య, పావనిలు కన్నుల పండుగగా జరిపించారు. కుటుంబ సభ్యుల మధ్య, బంధుమిత్రుల, ఆత్మీయుల మధ్య భక్తి శ్రద్ధలతో నిర్వహించడం సంతోషంగా ఉందని శ్రీరాం వెంకటేశ్వర్లు అన్నారు. ఈ కళ్యాణ మహోత్సవానికి సుమారు 300 మందికి పైగా భక్తులు హాజరయ్యారని, కళ్యాణ మహోత్సవానికి ఏర్పాటు చేసిన స్వామివారి 7 ద్వారాలు డెకరేషన్ అందరినీ ఆకట్టుకుంది.
తీసుకో అన్న, తీసుకో.
పక్షివాహన గోవింద పాండవ ప్రియనే.
పంతులు గారు.
నవ్య సావంత్. ఓకే, సావంత్ నిత్య.
అపదార అపహర్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి దేవతా పేరు పూర్వకాలమున ఈ యొక్క మొత్తం ప్రపంచంలో వెంకటేశ్వర స్వామి ఈ యొక్క రాక్షసుల బాధ వల్ల వాళ్ళను ఇబ్బంది నశింపజేయాలని తిరుమల తర్వాత పైన కొండ దగ్గర ప్రత్యక్షంగా ఆ అమ్మవారు అయ్యగారు వారు ఇద్దరు ఒక దగ్గర పాన్పులో ఉన్నప్పుడు అప్పుడు విష్ణుమూర్తి యొక్క కడుపులో ఆ యొక్క దుర్వాసన తన్నిన తర్వాత అప్పుడు లక్ష్మీదేవి ఏం చేసిందంటే కోపంతో అక్కడ ఉండక ఆ కోపంతో వెళ్ళి ఒక దగ్గర అదే నమస్కారం జపం చేస్తుంది. అప్పుడు ఎప్పుడైతే లక్ష్మి లేదో విష్ణు ఆ యొక్క విష్ణుమూర్తి చాలా బాధతోటి లక్ష్మీ లక్ష్మి అనుకుంటా మొత్తం కొండలు తిరుగుకుంటూ పోయినారు. పోగానే అప్పుడు.
సో మా ఫాదర్ మదర్ నాకు తెలిసి 3-4 ఇయర్స్ నుంచి అనుకుంటున్నారు శ్రీనివాస కళ్యాణం చేద్దాం. సో అది ఇప్పుడు కుదిరింది. మా ఫాదర్ 60 ఇయర్స్ ఇప్పుడు. సో ఇప్పుడు కుదిరింది. సో అందరినీ పిలిచి చేసుకుందాం అనుకున్నాము. సో చాలా బాగా అయింది. పంతులు గారు స్టార్టింగ్ లో ఒకటి అన్నారు, రమణీయమంతంగా చేసుకోవాలి శ్రీనివాస కళ్యాణం. అలానే అయింది మొత్తం, అందరినీ పిలుస్తూ పూజ. సో అనుకుంటున్నాను మంచి బ్లెస్సింగ్స్ ఉన్నాయి అందరిది అనుకుంటున్నాను. So I wish all the best అందరికి.
నాన్నగారి పేరు వెంకటేశ్వర్లు, మా అమ్మ పేరు సుజాత. మా ఇంటి కులదైవం లక్ష్మీ నరసింహస్వామి. మేము ఇది జరుపుకున్న కారణం మా నాన్నగారికి ఎప్పటి నుంచో ఆశ ఉండేది. సో ఇప్పుడు 60 ఇయర్స్ పూర్తయినందుకు చేసుకున్నాం. ఇది కేవలం జరగడానికి కారణం గాయత్రీదేవి గుడిలో ఉన్న గోపాల్ అయ్యగారు, ఆయన స్ఫూర్తి, ఆయన డైరెక్షన్తో ఈ శ్రవణ అయ్యగారి ఆధ్వర్యంలో జరిగింది.